మెదక్ జిల్లా చేగుంట మండలం మక్క రాజుపేట జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో సైన్స్ జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. సైన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి, సివి రామన్ యొక్క గొప్పతనాన్ని గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వెంకటరామరెడ్డి, సైన్స్ ఉపాధ్యాయురాలు ఉమారాణి, శ్రీనివాస్, మనోహర్, షేక్ సలీం, సరిత, రమ్యశ్రీ, రేఖా, కిషన్, బసిరుద్దీన్ పాల్గొన్నారు. సైన్స్ యొక్క ప్రాముఖ్యతను గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియచేయడం జరిగింది. సివి రామన్ యొక్క గొప్పతనాన్ని కూడా వివరించడం జరిగింది.
అరే ఆవు భయ్, ఆగు భయ్, ఆగు.